రోడ్డు మీద వాహనం నడిపేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలంటారు. ఎందుకంటే మనం అజాగ్రత్తగా వాహనం నడిపినా, ఇతర వాహనదారులు అప్రమత్తంగా లేకపోయినా ప్రమాదం జరగడం ఖాయం. తప్పు ఎవరిదైనా ఇద్దరు నష్టపోతారు. అందుకే వాహనం తీసుకుని రోడ్డుకెక్కినప్పుడు బాధ్యతగా మెలగాలంటారు. అయితే ఇవన్నీ పక్కన పెట్టి రోడ్డు మీద స్టంట్స్ చేయాలని ఆలోచించే కొంతమంది ఉన్నారు. సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకు రకరకాల స్టంట్స్ చేస్తూ ప్రమాదాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒక వ్యక్తి అద్భుతమైన రీతిలో ట్రాలీ ఈ రిక్షా నడుపుతున్నట్లుగా కనిపిస్తుంది. దాన్ని చూసిన తర్వాత నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ట్రాలీ ఈ రిక్షా డ్రైవర్ తన వాహనంలోని ఓపెన్ రూఫ్ ను ఆస్వాదిస్తున్నట్లుగా వీడియోలో కనిపిస్తుంది. అతను తన రిక్షాను పడుకుని నడుపుతున్నట్లుగా కనిపిస్తుంది. దీన్ని చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే అతను హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా మరియు ఎటువంటి భయం లేకుండా రిక్షాను అద్భుతంగా నియంత్రించడం కనిపిస్తూ ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత ప్రజలు అతని శైలిని ఇష్టపడుతూ ఉండగా ఈ ఫీట్ ను చాలా ప్రమాదకరమని కొందరు అంటూ ఉన్నారు. వీడియోలో ఒక వ్యక్తి తన ఈ రిక్షాను నిర్లక్ష్య శైలిలో నడుపుతున్నట్లుగా మీరు చూడొచ్చు. అతను అతి వేగంతో నడుపుతున్నాడు. ఇది అతని రోజువారీ పనిలా ఉంది. ఆశ్చర్యకరంగా హైవేపై అధిక వేగంతో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అతని ముఖంలో ఎలాంటి భయం కూడా లేదు. అతన్ని చూస్తూ ఉంటే మంచం మీద పడుకుని సూర్యరశ్మిని ఆస్వాదిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియోపై నెటిజన్స్ ఫన్నీ కమెంట్స్ పెడుతున్నారు. సోదరా, ఈ వ్యక్తి ఇతరుల ప్రాణాలతో పాటు తన ప్రాణాలను కూడా ప్రమాదంలో పడేస్తున్నాడని ఒక వినియోగదారుడు రాశాడు. మరొకరు అతను తన టాలెంట్ ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తున్నాడని, తర్వాత అతడికి చెడ్డ పేరు వస్తుందని రాశారు. మరొకరు వీడియో చూసిన తర్వాత ఈ వ్యక్తులకు చలాన్ విధించాలని మరియు వారి లైసెన్స్ రద్దు చేయాలని వ్యాఖ్యానించారు.